Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఎవరైతే నా వీడియోని చూస్తున్నారో మొదటిసారిగా వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు కూడా మాతో కలిసి రియల్ ఎస్టేట్లో పనిచేయాలి అనుకుంటే వెంటనే ఇక్కడ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 267 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్, మొత్తం మూడైతే 40 ఫీట్ల రోడ్డుకి డిటీసీపీ లేఅవుట్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్న లొకేషనే ప్లాట్స్ అనమాట. ఇక్కడ వరుసగా ఉంటాయి వెస్ట్ ఫేసింగ్ మూడు ప్లాట్లు. అయితే ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే కందుకూరు శ్రీశైలం హైవే వచ్చేస్తుంది కందుకూరు జంక్షన్ దగ్గర. సో అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 2-3 కిలోమీటర్లు వెళ్తే skill university, Amazon data centre. అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 15 కిలోమీటర్లు అలా వెళ్తే మనకు ఓఆర్ఆర్ వచ్చేస్తుంది. అలానే ఫ్యాబ్ సిటీ కానివ్వండి, తుక్కుగూడ కానివ్వండి, సో ఇవన్నీ కూడా జస్ట్.